హలో అండి అందరికీ. టమాటా పెసరపప్పు కర్రీ ఇలా చేసేలా చూసేయండి ఈ వీడియోలో. చాలా సింపుల్ స్టైల్లో పలుకులు పలుకులుగా. ముందుగా స్టవ్ పై అయితే కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకున్నాను. తర్వాత ఒక వెల్లుల్లిని అయితే వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని అయితే వేసుకోండి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. నేనైతే పచ్చిమిరపకాయలతోటే చేసుకున్నానండి. లాస్ట్లో కొంచెం కారం యాడ్ చేశాను. ఇప్పుడు కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని అయితే ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మూత పెట్టుకొని ఇలా మగ్గనివ్వండి. చూడండి, మూత తీసి చూపి చూపిస్తున్నాను. ఇప్పుడు ఇవి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు అయితే వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు వేసుకున్న తర్వాత అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించుకోవాలండి. అవి కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న పెసరపప్పునైతే ఇందులో యాడ్ చేసుకోండి. మొత్తం పెసరపప్పునైతే యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కలుపుకోండి. ఈ పెసరపప్పునైతే ఒక ఫైవ్ మినిట్స్ అయినా ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడైతే కొంచెం వేగుతుంది పప్పు అనేది, పచ్చివాసన పోతుంది. పప్పు కూడా చాలా రుచిగా ఉంటుందండి. డైరెక్ట్ అయితే వాటర్ పోయకూడదు. ఇలా ఫైవ్ మినిట్స్ ఒక మూత పెట్టుకొని తీసుకొని కలుపుకుంటూ వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ తర్వాత వాటర్ పోసుకోవాలి. చూడండి, పప్పు అయితే కొంచెం మగ్గినట్టు అయింది కదా, వేగినట్టు అయింది కదా. ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకోండి. పప్పు ఉడకాల్సిన వాటరు చూసుకొని యాడ్ చేసుకోండి. పప్పు మెత్తగా ఉడికిపోతే కూడా రుచిగా ఉండదండి. పలుకులు పలుకులుగా ఉంటేనే బాగుంటుంది టమాటా పప్పు కర్రీ. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోండి. మళ్ళీ మూత తీసుకొని చూపిస్తున్నాను చూడండి, కొంచెం అయితే ఉడికిపోయింది కదా. ఇప్పుడు కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోండి అండి. మూత పెట్టుకొని మళ్ళీ ఫైవ్ మినిట్స్ అయితే మళ్ళీ లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. మళ్ళీ మూత తీసుకొని ఒకసారి అయితే కలుపుకోండి. పప్పు అయితే కొంచెం ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇప్పుడైతే ఒక రెండు టమాటాలు, చిన్న టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకున్నానండి. టమాటాలు కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వాటిని కూడా మగ్గనివ్వండి. టమాటా మొత్తం మెత్తపడే వరకు మగ్గిన తర్వాత ఇప్పుడైతే ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలండి. టమాటాలు అయితే పప్పు ఉడికిన తర్వాతనే యాడ్ చేసుకోవాలండి, ముందే యాడ్ చేసుకోకూడదు. చూడండి, కొంచెం అయితే కారం యాడ్ చేసుకున్నాను. మిర్చి కారం లేవండి, అందుకే కొంచెం కారం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. కారం ఉప్పు కలిపిన తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి.
అంతే అండి, చాలా సింపుల్ అండి. పెసరపప్పు ఏ పప్పు అయినా కానీ పప్పు ఉడికిన తర్వాతనే టమాటాలు అయితే వేసుకోవాలండి. అదే కుక్కర్లో అయితే అన్నీ ఒకేసారి వేసుకోవచ్చు, కానీ ఇలా గిన్నెలో చేసుకుంటే టమాటాలు ముందే వేసుకోవద్దండి. అలా వేసుకుంటే ఏ పప్పు అయినా సరే ఉడకదండి. నేనైతే కుక్కర్లో చేయను, అందుకే ఇప్పుడు గిన్నెలలోనే చేస్తాను. అందుకే ఇలా వేసుకోవాలి టమాటాలు. చూడండి, ఇప్పుడైతే కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటున్నాను. బాగా యాడ్ చేసుకోవద్దు, బాగోదు కర్రీ, వాటర్ వాటర్లా ఉంటుంది. అందుకే మళ్ళీ కొంచెం అయితే వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలు, పప్పు అనేది ఆల్మోస్ట్ దగ్గర పడిపోతుంది అండి. అంతే అండి, చాలా సింపుల్. చివరగా చూడండి చూపిస్తాను, పప్పు ఉడికింది మీకు ఒకసారి తీసి. అదిగోండి, అంతే అండి, చాలా సింపుల్ కర్రీ అండి. చివరగా అయితే కొత్తిమీర అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. చాలా సింపుల్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you for watching. Please అండి, ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching. చూడండి, పప్పు తీసి అయితే చూపిస్తున్నాను ఒకసారి ఎంత బాగా ఉడికిందో. ఇప్పుడు చివరగా అయితే కొత్తిమీర అయితే వేసుకోండి. అంతే అండి, సింపుల్ టమాటో అండ్ పప్పు కర్రీ రెడీ.